ఆట అంటూ బుల్లితెరపై డ్యాన్స్ షోతో ట్రెండ్ చేశారు ఓంకార్ గారు. ఆయన హోస్టింగ్లో తోపుగా నిలబెట్టింది కూడా ఆట డ్యాన్స్ షోనే. ఆ షో సూపర్ సక్సెస్ కావడంతో ఆట జూనియర్స్ని కూడా అదే రేంజ్లో సూపర్ సక్సెస్ చేశారు ఓంకార్. ఇక ఆయన హోస్టింగ్లో వస్తున్న ఆహా ఓటీటీలో dance icon season two grand ఫినాలేకి చేరగా మే పదహారో తేదీన గ్రాండ్ ఫినాలే విజేతను కూడా ప్రకటించారు. Dance icon season two winner ఎనిమిదేళ్ల పాప బినీతా చైత్రి టైటిల్ను కైవసం చేసుకుంది. ఈ గ్రాండ్ ఫినాలే ఈవెంట్కు మెగా హీరో సాయిధరమ్ తేజ్ హాజరై విజేతలను ప్రకటించారు. సాయిధరమ్ చేతుల మీదుగా ట్రోఫీని అందజేశారు. సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ, శేఖర్ మాస్టర్లు చిన్నారి వినీతకు ఐదు లక్షల ప్రైజ్ మనీ కూడా అందించారు. అయితే ఓంకార్ తమ్ముడు అశ్విన్ బాబు హీరోగా నటించిన వచ్చినవాడు గౌతమ్ సినిమా యూనిట్ కూడా ఈ గ్రాండ్ ఫినాలే ఈవెంట్కి వచ్చి విన్నర్కి ఐదు లక్షల ప్రైజ్ మనీ అందించారు. అయితే విన్నర్ అనేది గ్రాండ్ ఫినాల్తో సంబంధం లేకుండా ప్రీ ఫైనల్తోనే ముగిసిందని ఓంకార్ గారు ముందే ప్రకటించారు. ప్రీ ఫైనల్ ఆధారంగా ఓట్లు పడతాయని, దాని ఆధారంగానే విన్నర్ని ప్రకటిస్తామని చెప్పడంతో ఫినాలేలో బర్కత్ రాకపోయినా సరే బర్కత్ సెకండ్ ప్లేస్ కైవసం చేసుకున్నారు. అంటే బర్కత్ రన్నర్గా నిలిచారు. మొత్తము ఐదుగురు ఫైనలిస్టుతో పాటు మెంటర్స్ ఎవరంటే యశ్వంత్ మాస్టర్తో బినీత విన్నర్గా నిలిచారు. సెకండ్ ప్లేస్లో ప్రకృతితో బర్కత్ రన్నర్గా నిలిచారు. థర్డ్ ప్లేస్లో మానస్ సాగరిక, ఫోర్త్ ప్లేస్లో దీపికా విపుల్, ఫిఫ్త్ ప్లేస్లో ముమయత్ ఖాన్ అనుష్క. బర్కత్ షోకి రాకపోవడంతో బర్కత్ ట్రోఫీని ప్రకృతికి అందించారు. ఇంతకీ బర్కత్ రాకపోవడానికి కారణము తన యాంకిల్ ఇంజూరీ అయిందంట. బర్కత్ని చాలా మిస్ అవుతున్నానంటూ బర్కత్కు వచ్చిన ట్రోఫీని తనకి సాయిధరమ్ తేజ్ ఇచ్చిన టెడ్డీ బేర్ను ప్రకృతి బర్కత్కి అందజేస్తానని చెప్పారు.